పంచాయతీ బరిలో ప్రభంజనం. కోటియా తండా సర్పంచ్ అభ్యర్థిగా టీఆర్ఎస్ బలపరిచిన తేజావత్ బాలాజీ విజయకేతనం ఎగురవేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ బాలాజీ వార్డు సభ్యులతో మాట్లాడుతూ రెండోసారి సర్పంచ్గా గెలిచినందుకు ఆ తండా ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే డిఎస్ రెడ్డి నాయక్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గుడిపూడి నవీన్ రావులకు రుణపడి ఉంటానన్నారు. తండాలో మిగిలిపోయిన సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానన్నారు.
ముఖ్యంగా కోటియా తండా గ్రామ పంచాయతీ నుంచి నన్ను రెండవసారిగా ఎన్నికైన సందర్భంగా ప్లస్ నన్ను దగ్గరుండి సపోర్ట్ చేసిన ప్రజలకి, నన్ను ఇంతగా అభిమానించే మా కార్యకర్తలకు కానీ, మా కోటియా తండా గ్రామ పంచాయతీ ప్రజలకందరికీ రెండు చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. నన్ను నా మీద ఎంతో నమ్మకంతో మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు అనేటువంటి డిఎస్ రెడ్డి నాయక్ గారు ఎంతో అభిమానంతో, ఎంతో నమ్మకంతో నన్ను బలపరుస్తూ నన్ను సర్పంచ్గా ఉండమని ముందుకు నిలబెట్టి నా వెనకాల సపోర్ట్గా ఉన్నటువంటి మా రెడ్డి నాయక్ గారికి కానీ, అదేవిధంగా మా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ గుడిపూడి నవీన్ సార్ గారి కానీ, అదేవిధంగా మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు నా తపనతో ప్రతి క్షణం ప్రతి క్షణం రోజుకు ఒక పది ఇరవై సార్లు ఫోన్ చేసి సపోర్ట్ చేసినటువంటి మండల లీడర్లకు కానీ, మా రెడ్డి నాయక్ గారికి కానీ, మా ఎమ్మెల్యే సార్, మా నవీన్ సార్ కానీ అందరికీ పరోక్షంగా పరోక్షంగా కూడా నన్ను హెల్ప్ చేసినటువంటి మన రామచంద్ర నాయక్ సార్ కానీ, ఇకపై ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము కూడా మీ కార్యకర్తలమే, మేము కూడా మీ ఓటర్సమే అని గుర్తించి మమ్మల్ని కూడా మీ మనుషుల లాగానే చూసినట్టు వాళ్ళలాగానే మమ్మల్ని కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మా నన్ను గెలిపించినటువంటి మా కోటియా తండా గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నా తరపున వార్డు మెంబర్లు అందరికీ ప్రతి మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఎలాంటి మనం మనస్పర్ధలు పోకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అందరికీ.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.